మూడు విగ్రహాల ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ అని బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు.
ప్రధానమంత్రి జన్మదినం సందర్భంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ సేవా పక్షులో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుడు కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని బీజేపీ నాయకులు శుద్ధి చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని భావించి తన మంత్రి పదవిని త్యాగం చేసిన గొప్ప నాయకుడని కొనియాడారు. తెలంగాణ కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు Goli Madhusudan Reddy, B J P two town పట్టణ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, ఫకీర్ మోహన్ రెడ్డి, పిండి పాపిరెడ్డి, కర్నాటి యాదగిరి, గుర్రం వెంకటేశ్వర్లు, తిరందాసు కనకయ్య, కటకం శ్రీధర్, పిన్నింటి నరేందర్ రెడ్డి, దాసరి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మూడు ఉద్యమాల ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతికి పట్టణంలోని వారి విగ్రహానికి స్వచ్ఛ భారత్ చేసి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి హయాంలో ఈరోజు దేశం మొత్తంలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, మహనీయుల విగ్రహాలు కావచ్చు, అన్నీ కూడా శుద్ధి చేసే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల మేరకు ఒక బహుజనవాదం, ఆ రోజు ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడిగా తెలంగాణ కోసం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణని మోసం చేస్తుందని చెప్పి తెల తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ఆ రోజు వదిలేసి వారు తెలంగాణ వాదం కోసము, తెలంగాణ సాధన కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బా బాపూజీ యొక్క యొక్క స్ఫూర్తిని ముందు తీసుకుపోయే విధంగా భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు ముందు కొనసాగుతూ ఉంది. ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ మరి ఆశించినటువంటి సామాజిక తెలంగాణని సాధించడంలో బీజేపీ అగ్రభాగాన ఉంది. ఇలా బడుగు బలహీన వర్గాల కొరకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు తోటి భారత ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. వారికి నిజమైన నివాళులంటే బడుగుల బలహీన వర్గాల అభివృద్ధి ద్వారానే సాధ్యమవుతుందని భారతీయ జనతా పార్టీ అదే విధానంలో ముందుకెళ్తా ఉంది. మరొక్కసారి కొండా లక్ష్మణ్ బాపూజీ శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ నల్గొండ పక్షాన ప్రతి ఒక్కరికి తెలంగాణ సమాజానికి తెలియజేస్తాం.
భారత ప్రభుత్వంలో ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ బీసీలకు పెద్దపీట వేయాలన్నటువంటి ఆలోచన విధానానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో ఒక ఆదివాసీలు ఉన్నటువంటి జిల్లాలో, మరి ఆదిలాబాద్ జిల్లాలో పుట్టినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, తను నిరంతరం కూడా తెలంగాణ రాష్ట్రం కోసం, బడు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి గొప్ప మహనీయుడు మన యొక్క బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ గారు.